ఇరాన్ అధికార వర్గాల నుంచి అలాగే అంతర్జాతీయ వార్తా సంస్థల నుంచి వచ్చే సమాచారం చూస్తూ ఉంటే ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణించినట్టే కనిపిస్తుంది. ఎందుకంటే అధికారికంగానే వాళ్ళు దేశాధ్యక్షుడి ప్రాణాలు చిక్కుల్లో ఉన్నాయి అని చెప్పారు. సాధారణంగా రక్షణ తర్వాత దౌత్య కారణాల రీత్యా వీటిని నెమ్మదిగా విడుదల చేయటం పరిపాటి. పైగా పూర్తి గాలింపు చర్యలు ఇవన్నీ కూడా జరపకుండా నేరుగా ప్రకటించటంలో సమస్యలు కూడా ఉంటాయి. సాయంత్రం నుంచి కూడా ప్రపంచం ఈ వార్తలతో చాలా అట్టుడికిపోతుంది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ పొరుగు దేశమైన అజర్బైజాన్ సరిహద్దులో రెండు ఆనకట్టలు ప్రారంభోత్సవం చేయడానికి వెళ్ళారు. వాటి ప్రారంభించారు. తిరిగి వచ్చేటప్పుడు దట్టమైన ఈ పొగమంచు, వాతావరణం సరిగా లేదు. నిజానికి పర్వత శ్రేణి నుంచి వచ్చేటప్పుడు హఠాత్తుగా అవి క్రాష్ అయ్యాయి. క్రాష్ ల్యాండ్ అయినా అయినా లేకపోతే చాలా హార్డ్ ల్యాండింగ్ అని వాళ్ళు అధికారికంగా చెప్పారు. కానీ మనం ఇదివరకు ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి విషాద మరణం అప్పుడు కూడా దాదాపు ఇదే చూసాం, అప్పుడు రెండు రోజుల పాటు. ఇంకొకటి వాళ్ళు చెప్తున్నారు, ప్రార్థనలు కూడా ప్రారంభించారు ఆయన కాపాడాలి అని. మూడోది, దేశానికి ఆధ్యాత్మిక అధ్యక్షుడు, spiritual leader Ayatollah Ali Khamenei, ఆయనకు ఎనభై ఆరు సంవత్సరాలు, ఈయనకు కూడా అరవై పైన ఉన్నట్టున్నాయి. ఆయన తర్వాత ఈయన, కానీ అసలు విధాన నిర్ణయాలన్నీ తీసుకునేదేమో అలీ ఖమేనీ, ఆయనకు ఇష్టం అని కూడా చెప్తారు. ఇతను ఈ అధ్యక్షుడు చాలా హార్డ్ కోర్ అధ్యక్షుడి కింద లెక్క. ఈయన వచ్చిన తర్వాత ఇరాన్లో మత ఛాందసం ఇవన్నీ కూడా బాగా పెరిగాయి, ఛాందస వర్గాలు పెరిగాయి అంటారు. ఏదైనా ప్రజలకైతే కొంచెం దగ్గరగా ఉంటాడు అని కూడా పేరు. మరి పొరుగు దేశంతో అవి ప్రారంభించడానికి వెళ్ళి వచ్చేటప్పుడు చాలా వాతావరణం ఏమాత్రం కూడా బాగాలేదు. మరి అలా అంత బాగాలేనప్పుడు దేశాధ్యక్షుడు ఆయనతో పాటు ఆర్థిక మంత్రి కూడా ఉన్నారు, ఇంకో ఇద్దరు ఉన్నారు. ఒక్క మొత్తంలో క్రూలో ఎవరో ఒక టచ్లో ఉన్నారని చెప్తున్నారు. మిగతా వాళ్ళు ఎవరితో కూడా సమాచారం లేకుండా పోయింది. ఈ శిథిలాలు దొరికాయి, ఎక్కడో కనపడ్డాయి అని ఒక సమాచారం వస్తే అది ఇక్కడ రెడ్ క్రాస్ పేరుతో వాళ్ళు వెంటనే ఖండించారు, అలా ఏం జరగలేదు అని. అలాగే అలీ ఖొమేని మాట్లాడారు, వాళ్లకు క్షేమంగా బయటికి రావాలని కోరుకుంటున్నాను, వాళ్ళకి ఏం ప్రమాదం జరగకూడదని ఇలా చెప్తూనే దేశ వ్యవహారాలు ఏమీ విచ్ఛిన్నం కావు, అవి యథాతథ కొనసాగుతాయని నేను ప్రజలకు భరోసా ఇస్తున్నానని కూడా ఒక మాట చెప్పారు. సో దీంట్లో కొంచెం హెచ్చరిక సంకేతాలు ఉన్నాయి.
తర్వాత ఏం జరుగుతుంది అందులో ఇప్పుడు అంతర్జాతీయ పరిస్థితి చాలా ఉద్రిక్తంగా ఉంది. ఇజ్రాయిల్ హమాస్ మీద దాడులు చేసిన తర్వాత గా సారీ హమాస్కు హమాస్ మీద ప్రతీకారంగా గాజా దాడులు చేసిన తర్వాత ఇరాన్ వ్యతిరేక శక్తిగా బలంగా ఉంది. అమెరికాకు ఇరాన్కి ఎలాగూ పడదు. ఇప్పుడు మటుకు ఈ ప్రమాదం లేకపోతే ఈ ఘట్టంలో అన్ని దేశాలు, ముఖ్యంగా గల్ఫ్ దేశాలు, టర్కీ లాంటివి కూడా యూరోప్ నుంచి సంఘీభావం ప్రకటించే మీ గాలింపు చర్యలు వీటన్నిటికీ మేము సహకరిస్తామన్నారు. యూరోపియన్ యూనియన్ కూడా ఈ తమ ఉపగ్రహ సమాచార వ్యవస్థ కానీ లేకపోతే ఈ భౌగోళికమైనటువంటి అన్వేషణ ప్రక్రియ కానీ మేము సహాయం చేస్తామని వాళ్ళు చెప్పారు. అమెరికా కూడా స్నేహపూర్వకమైన పొరుగు దేశంగా మేము ఎప్పుడూ తోడుగా ఉంటాము అని చెప్పారు. బైడెన్కి విషయాలన్నీ కూడా బ్రీఫ్ చేశారు అని చెప్తున్నారు. ఆ దేశం తరఫున ఒక మంత్రి క్లుప్తంగా తమ ఆందోళన వెలిపించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా ఎక్స్ వేదికగా ఆందోళన వ్యక్తం చేశారు. సో ప్రపంచంలో అన్ని దేశాల నుంచి ఆందోళన, తర్వాత అవసరమైతే మేము తోడ్పడతాం, ఇట్లాంటి వీళ్ళ ప్రకటనలు వస్తున్నాయి. ఇరాన్ మటుకు మేము చేస్తున్నాం, కాకపోతే అక్కడ వర్షం కురవడం వల్ల, బురద, మంచు వీటి వల్ల ఇంకా ఆపేయాల్సి వచ్చింది గాలింపు చర్యలు అని ప్రకటించారు. కష్టంగా కూడా ఉంది గాలింపు చేయడం అని కూడా అంటున్నారు. సో ఈ ప్రకటనలన్నీ కూడా వీటన్నిటిలో ఎక్కడ ఒక హోప్, ఆశాభావం కానీ లేకపోతే ఇది కానీ కనిపించడం లేదు. సో వాళ్ళు ఫార్మల్ అనౌన్స్మెంట్ను, అధికారిక ప్రకటనను ఆలస్యం చేస్తున్నారని మనం అనుకోవాల్సి వస్తుంది. సో ఇరాన్ అధ్యక్షుడు, అత్యున్నత నాయకుడు, top I mean supreme leader Ayatollah Ali Khamenei కాబట్టి వేరే రాజకీయపరమైన లేకపోతే బలాబలాల పరమైన, వ్యూహాల పరమైన తేడాలు ఏమీ రావు. కానీ దేశంలో ఆర్థికంగా అనేక కారణాల వల్ల కొంత ఒడిదుడుకులున్న పరిస్థితుల్లో ఇది కొంత ఉద్రిక్తత, కొంత ఒత్తిడి పెంచుతుందనే అభిప్రాయం ఉంది. రెండు, సహజంగా దాన్ని మళ్ళీ పరివర్తన దశ ఒకటి ఉంటుంది కదా. ఇప్పుడు వా ఇక్కడ మళ్ళీ గాలింపు పూర్తి చేయాలి, ప్రకటించాలి, లభించాలి. చాలాసార్లు అది చాలా కష్టం మనకి పర్వత ప్రాంతాల్లో. అందుకు అందులోనూ వైఎస్ చనిపోయినప్పుడు కూడా బా దాదాపు ఒక థర్టీ సిక్స్ అవర్స్ దాకా, ఇంకా ఈరోజు కాకుండా నెక్స్ట్ డే ఎర్లీ అవర్స్లో చెప్పారు. అయితే అప్పుడు ఒక మాట అన్నారు, మాకు ముందే తెలిసినా కావాలని ఆలస్యం చేశామని. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అప్పుడు అధికార వర్గాలు చెప్పింది మేము మరింత గాలింపు చేయాలి కాబట్టి అని తప్ప, లేకపోతే దాదాపు అప్పటికే కన్ఫర్మ్ అయి ఉంది అని అంటారు. ఇరాన్లో కూడా అదే జరిగి ఉండొచ్చు. ఏదైనా దురదృష్టకరమైన పరిణామం. అందులో గట్టిగా నిలబడాల్సిన సమయంలో నిన్ననే చైనా, రష్యా అధ్యక్షులు పుతిన్, షీ జిన్పింగ్ కలిసి చాలా ప్రగాఢంగా ఉండటం, మైత్రిని ప్రకటించి ప్రపంచంలో ఆధిపత్య శక్తులను ఎదుర్కోవాలంటాం, ఇది అమెరికా వ్యతిరేక పరిణామం అనే వార్తలు కూడా వచ్చాయి. ఇరాన్ విషయానికి వస్తే వాళ్ళు ఏదో అణు కార్యక్రమం చేస్తున్నారని దాని మీద ఒత్తిడి పెట్టే ప్రయత్నం చాలా ఎక్కువ జరుగుతుంది. ఇలాంటప్పుడు ఆ దేశంలో రాజకీయంగా ఒక ప్రతికూల పరిణామం రావటం, దీని వెనక ఎవరున్నారు, ఏం ఆరోపణలు వస్తాయి, అదేమైనా జరిగిందా, ప్రకృతిలో ప్రమాదమేనా, ఇవన్నీ మనం చూడాలి. అంతర్జాతీయ సమాచారం అయినప్పటికీ ఒక దేశ అధ్యక్షుడు, అందులో భారతదేశానికి చాలా స్నేహపూర్వకంగా ఉండే దేశం కాబట్టి, మనకు మూలాలు కూడా అనేకం కలిసి ఉన్న దేశం కాబట్టి ఇప్పుడు చెప్పుకోవడం. ఆరు రోజుల కిందటే భారతదేశం చాబహార్ రేవు దానికి సంబంధించిన ప్రక్రియ కూడా జరిగింది రెండు దేశాల మధ్య. అందుకే మోదీ కూడా, ప్రధానమంత్రి మోదీ చాలా ఆందోళనగా ఎక్స్లో తన సందేశం విడుదల చేశారు.